చిత్ర, మనోహరి ఇద్దరు కూడా బాగిని రెడీ చేసి గది దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అమర్ ఇక రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో చిత్ర బాగిని గదిలోకి నెడుతూ ఉంటుంది. బాగి అలా కంగారుగా గదిలోపలికి వస్తూ ఉంటే చిత్ర డోర్ వేసేసి ఇక ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అమర్ అలా రెడీ అవుతూ బాగీని అలా చూస్తూ ఉంటే బాగి చాలా షాక్ అయిపోతూ అమర్ వంక చూస్తూ ఉంటుంది. ఏంటి ఇదంతా కూడా నిజమేనా అని మనసులో అనుకుంటూ ఉంటే అమర్ అలానే బాగి వైపు చూస్తూ తన దగ్గరికి వస్తూ ఉంటాడు. బాగీలో ఇక టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో చిత్రతో వినోద్, ఏంటి ఈరోజు మా అన్నయ్య వదిన ఫస్ట్ నైట్ అయిపోతుంది అని కలలు కంటున్నావా అని అడుగుతూ ఉంటే అవును అని చిత్ర చెప్పేసరికి నువ్వు అనుకున్నట్టుగా మా అన్నయ్య అంత లొంగడు ఈజీగా అని అనగానే అందుకనే పాలల్లో టాబ్లెట్స్ కలిపాను అని చిత్ర చెప్తూ ఉంటుంది. ఇక బాగి అమర్ ఇద్దరు కూడా బెడ్ మీద కూర్చుంటారు. చిత్ర పాలల్లో ఇక టాబ్లెట్స్ కలపడంతో బాగి ఆ పాలను అమర్కి ఇస్తూ ఉంటుంది. అమర్ ఆ పాలన్నీ కూడా తాగేసి పక్కన పెట్టేస్తూ ఉంటాడు. బాగి ఇక ఇటు తిరిగి పడుకుంటే అమర్ ఇక మెల్లగా బాగి దగ్గరికి వస్తూ ఉంటాడు. అమర్ అలా దగ్గరగా రావడంతో బాగి చాలా షాక్ అయి అమర్ వంక చూస్తూ ఉంటుంది. అమర్ బాగి ఫేస్ మీద చేపెట్టి ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు అని తన బుగ్గల మీద నిమురుతూ దగ్గరికి వస్తూ ఉంటాడు. అమర్ అలా దగ్గరికి వస్తూ ఉంటే బాగి చాలా ఆశ్చర్యంగా అమర్ వంక చూస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటే అమర్ బాగీకి దగ్గరైపోతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా జరిగిపోతూ ఉంటుంది.